అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్కి దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. అలాగే మంచి కమర్షియల్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. మొత్తంగా ఇది వెయ్యి ఇరవై ఒక్క గజాల ల్యాండ్ అనమాట అండి. గజం ఇప్పుడు కేవలం ఆరు వేల ఎనిమిది వందల చొప్పున బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో మనకి ఇక్కడ కాటన్ మిల్ పక్కన ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకు ఓన్గా ఏదైనా బిజినెస్ చేసుకోవడానికి కూడా, ఇండస్ట్రీ లాగా చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. లేదంటే ఇన్వెస్ట్మెంట్ పరంగా, ల్యాండ్ పరంగా కూడా బాగుంటుంది అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా ఐదు కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే గుంటూరు కోల్కతా నేషనల్ హైవేకి కేవలం టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ ప్రాపర్టీ అనేది వస్తుంది అనమాట. సో గుంటూరు ఆర్ అగ్రహారం ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా వెయ్యి ఇరవై ఒక్క గజాలన్నమాట. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అనేది వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనకి ఇది గజం కేవలం ఆరు వేల ఎనిమిది వందల చొప్పున బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మొత్తంగా చూసుకుంటే అరవై తొమ్మిది లక్షల నలభై మూడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇప్పుడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది డెబ్బై లక్షలు అవ్వచ్చు, డెబ్బై ఒక్క లక్ష అవ్వచ్చు, డెబ్బై రెండు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా ఎవరైతే చూస్తున్నారో పెద్ద ల్యాండ్, అది కూడా తక్కువ బడ్జెట్లో అంటే ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో నేషనల్ హైవేకి దగ్గర, సిటీకి కూడా దగ్గర కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా బాగుంటుందండి ఈ ఫ్లాట్ అనేది. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటికి సంబంధించిన లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. ఓకే అండి, thank you.